పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజులు ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ జరిపించుకుంటున్నాం. అదే మన
ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని ఉన్నత పదవులు రామన్న అధిరోహించాలని.
వారి పుత్రరత్నమైనటువంటి రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం అనేది ఇది మన తెలుగు ప్రజలందరికీ కూడాను, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ, ఈ నియోజకవర్గం ప్రజలందరికీ, ఈ పట్టణ ప్రజలందరికీ కూడాను ఒక పండుగ దినమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన రామ్మోహన్ నాయుడు కీర్తి మోడీ గారు కానివ్వండి, అమిత్ షా కానివ్వండి, ఈ దేశ ప్రజల తాలూకా ప్రశంసలన్నీ కూడా అందుకొని ఆ సంక్షోభాన్ని ఎదుర్కొన్నటువంటి నాయకుడు, ధీరుడు మన రామ్మోహన్ నాయుడు.
కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, అలాగే ముఖ్యంగా కింజరాపు వారి అభిమానులకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన శ్రీకాకుళం జిల్లా నుంచి వరుసగా 3 సార్లు ఎన్నికై చంద్రబాబు నాయుడు గారి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదరాభిమానాలతో ఈరోజు కేంద్ర మంత్రిగా తన ప్రహాసనాన్ని సాగిస్తున్న రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన శ్రీకాకుళం జిల్లా ప్రజలందరి తరపున ఆయనకి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సివిల్ ఏవియేషన్ని ఎక్కడో ఉన్న సివిల్ ఏవియేషన్ అట్టడుగును ఉంటే దాన్ని ఈవేళ టాప్ 5 మినిస్ట్రీలోకి తీసుకొచ్చిన పరిస్థితి. ప్రతి సంవత్సరం ప్రతి నెల నరేంద్ర మోడీ గారితో ఒక్కొక్క ఎయిర్పోర్టు ప్రారంభించారు. అంతెందుకు మన పక్కనే ఉన్న భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం మాట్లాడుకుందాం. 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం 20% చేస్తే ఈ 18 నెలల్లో 74% ఆయన కంప్లీట్ చేసుకొని ఈవేళ 94% మనం కంప్లీట్ చేస్తాము భోగాపురం ఎయిర్పోర్టు. రేపు జూన్ అంటున్నారు అందరూ, కాదు మే నెలలోనే ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఈ జనవరి నెలలో ట్రయల్ ఫ్లైట్ కూడా వేసుకుంటున్నాం. అలాగే ఉడాన్ యాత్ర పేరుతో 10 రూపాయలకే భోజనం ఎయిర్పోర్ట్లో ఎక్కడైనా విన్నారా ఇది మీరు? అది తీసుకొచ్చిన ఘనత మన రామ్మోహన్ నాయుడు గారికే ఉంది. ఇప్పుడు ఉన్న 164 ఎయిర్పోర్ట్లు ప్రస్తుతానికి మనకు ఉంటే 2029 కల్లా 250 ఎయిర్పోర్ట్లు కట్టాలని భారత ప్రభుత్వం నిర్ణయించుకుంటే అందులో 7 ఎయిర్పోర్ట్లు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. అందులో పలాస ఆల్రెడీ MOU అయిపోయింది. ప్రధానమంత్రి ఆయనకి మన రామ్మోహన్ నాయుడు గారికి టార్గెట్ ఇచ్చారు. ఆ దిశగా రోజుకొక ఎయిర్పోర్ట్ రోజు కంటిన్యూస్గా ఆయన ఆ ప్రోగ్రెస్ కోసం రివ్యూ చేస్తూ శరవేగంతో ఎయిర్పోర్ట్లు కంప్లీట్ చేయడానికి ఇప్పుడు మొదలవుతుంది. మన విజయవాడ సెకండ్ ఫేజ్ కూడా త్వరలో కంప్లీట్ అవుతుంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఆయన చేపడుతూ ఒక పక్క అవన్నీ చేస్తూ వీలు దొరికిన ప్రతిసారి కూడా మళ్ళీ మన జిల్లాకు రావడం, మన ప్రజలకు కలవడం, ఆ ఒక్కలోనే వందలాది మంది వేలాది మంది జనాలు వస్తే ఓపికగా రాత్రి 11-12 దాకా కూడా పబ్లిక్ని కలవడం, ఆ పబ్లిక్ టచ్ కూడా వదలకుండా జిల్లాలో నలుమూలలో తిరుగుతూ ఇంత బిజీలో కూడా సెల్ ఫోన్ నుండి ఏమైనా కరస్పాండెన్స్ ఉంటే ఆయన కారులో వెళ్తుండి కూడా ఆ కరస్పాండెన్స్ చేస్తూ సివిల్ ఏవియేషన్లో నెంబర్ 1గా ఈరోజు నిలవడం జరిగింది. మన జిల్లాలో సిఎస్ఆర్ అంటే ఏంటో తెలియని పరిస్థితి. సిఎస్ఆర్ అంటే ఏదో చిన్న వాటర్ ట్యాంకులు, చిన్న వాటర్ క్యాన్లు, లేకపోతే ఏదో పెట్టుకునే పరిస్థితి. అలాంటి సందర్భంలో మన జిల్లాకి ఓన్లీ శ్రీకూర్మం పుష్కరిణికి 10 కోట్లు ఇవ్వడం జరిగింది, తెప్పించారు. మన ఏదైతే జీజీహెచ్ ఉందో గవర్నమెంట్ రిమ్స్ హాస్పిటల్కి కోటి రూపాయల సామాన్లు, మెడికల్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తెప్పించడం జరిగింది. అలాగే పార్కుల కోసం ఇంకా పలాస జిల్లా వ్యాప్తంగా కూడా చాలా ప్రాజెక్ట్స్ అన్నీ గ్రౌండ్ అయ్యే స్థితిలో ఉన్నాయి. తీర ప్రాంత గ్రామాలు చాలా చీకటితో ఎర్లీ మార్నింగ్ 4 o'clock కల్లా వాళ్ళు వేటలకి 3 గంటలకి వేటలకు వెళ్ళి మళ్ళీ వాళ్ళు సరుకులు తెచ్చుకునేటప్పుడు చీకటి ఉన్న సందర్భాల్లో మొత్తం సాగరమాల పేరుతో సిఎస్ఆర్ ఫండ్స్ కింద పెద్ద ఎత్తున ఆయన ఇప్పుడు లైట్లు పెట్టిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. రాష్ట్రం జిల్లాలో ఉన్న ప్రాజెక్ట్స్ కోసం ప్రతి మంగళవారం కలెక్టర్ గారితో వీడియో కాన్ఫరెన్స్ మీటింగ్, ఏ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, ఇంక ఇది ఎందుకు లేట్ అయింది, దీనికి ఎక్కడ ప్రాబ్లం, రెగ్యులర్గా ప్రతి మంగళవారం నాకు ఎవరికీ తెలియదు మీకు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి డైలీ మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నిటి మీద మనం చేస్తున్నాం. అయితే గత విధ్వంస పాలన 5 సంవత్సరాలు మళ్ళీ అది గాడిలో రావడానికి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ అన్న గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తుంటే వారికి చేదోడు వారు కేంద్రంలో ప్రతి టాస్కు రామన్నకే, సీఎం గారు ఏ టాస్క్ ఉన్నా రామ్మోహన్ నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు ఆయన అది ఒక్కటే కాకుండా ఒక్క ఆయనకు సంబంధించిన సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీయే కాకుండా రాష్ట్రానికి రావాల్సిన అన్ని హక్కులపైన కూడా ఆయన ఎంతో సుదీర్ఘంగా కేంద్రంతో సంప్రదింపులు జరిపి అవి తేడానికి ఆయన చేస్తున్న కృషి ఎనలేనిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.